Retirement పై అడిగిన ప్రశ్నకి రోహిత్ ఏం చెప్పాడు? Champions Trophy final మ్యాచే తన కెరీర్ చివరి మ్యాచ్ అవునా కాదా అన్నది ప్రెస్ కాన్ఫరెన్స్ లో తన బిగ్ బిగ్ డిసిషన్ చెప్పేశాడు Rohit Sharma. Boss, team India Rohit Sharma కెప్టెన్సీలో Champions Trophy గెలిచింది 12 సంవత్సరాల తర్వాత. 12 సంవత్సరాల తర్వాత మన టీం 50 ఓవర్స్ ఐసీసీ టోర్నమెంట్ గెలిచింది. మరి ఫైనల్లో టీమిండియా గెలవడానికి ప్రధాన అతి ముఖ్యమైన కారణం Rohit Sharma బ్యాటింగే. చెప్పాలంటే రోహితే టీమిండియాకి Champions Trophy అందించాడు. అయితే గత కొన్ని రోజులుగా Champions Trophy తర్వాత రోహిత్ రిటైర్మెంట్ ప్రకటించనున్నాడన్న వార్త క్రికెట్ ప్రపంచంలో చాలా వైరల్ అయింది. చాంపియన్స్ ట్రోఫీని టీమిండియాకి అందించి అదే హై మూమెంట్ లో రోహిత్ క్రికెట్ సన్యాసం తీసుకోనున్నాడన్న ప్రచారం జోరుగా జరిగింది. దీనిపై రోహిత్ పీసీలో మాట్లాడుతూ, మీ అందరికీ ఒక విషయం గురించి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నా. నేనేం ఈ ఫార్మాట్ నుండి రిటైర్మెంట్ ప్రకటించడం లేదు. ఇది ఎందుకు చెబుతున్నానంటే నా రిటైర్మెంట్ పై ఇంకా ఎలాంటి రూమర్స్ స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి. నాలో క్రికెట్ ఆడే సత్తా ఇంకా ఉంది అని తెలియచేశాడు. Thank you, thank you Rohit bhai. నువ్వు అసలు ఇప్పుడప్పుడే రిటైర్మెంట్ ప్రకటించాల్సిన అవసరమే లేదు. 2023లో మిస్ అయిన ఓడిఐ వరల్డ్ కప్ ని 2027లో సౌత్ ఆఫ్రికాలో నీ కెప్టెన్సీలోనే టీమిండియా గెలవాలి. అది మా కల్లారా చూడాలి. అదే మా అందరి కోరిక. మీరేమంటారు బాస్?